ప్రభుత్వం 2 రోజుల క్రితం మనకి GOMS number 9 ద్వారా ఎవరికైతే ఇల్లు మంజూరైందో హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా వారికి గతంలో 1,80,000 రూపాయలు మనం ఇచ్చేవాళ్ళం. దానికి అదనంగా SHG ద్వారా కానీ మెప్మా ద్వారా కానీ 35,000 రుణం ఇచ్చేవాళ్ళం. సో దాంతో వారు ఒక 330 SFT house construction చేసుకోవాలి. సో చాలాసార్లు ప్రభుత్వానికి మనం చెప్పడం జరిగింది, కొంతమంది లబ్ధిదారులు కట్టడం చేయట్లేదు అని చెప్పి. సో దాని మీద ప్రభుత్వం వారు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఎవరైతే ఇల్లు బేస్మెంట్ స్టేజ్లో కానీ, లింటల్ లెవెల్లో కానీ, రూఫ్ లెవెల్లో కానీ ఉన్న వాళ్ళందరికీ కూడా, లబ్ధిదారులందరికీ కూడా SC మరియు BC అయితే 50,000 రూపాయలు అదనపు సహాయం, అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి, మరియు ఎస్టీలు అయితే ఒక 75,000 రూపాయలు అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్, మరియు PVTG, మన దగ్గర PVTG కూడా ఉన్నారు. సో వారికి 1,00,000 రూపాయలు అదనపు సహాయం ఇవ్వడానికి గవర్నమెంట్ వారు జీవో రిలీజ్ చేయడం జరిగింది. తద్వారా మన జిల్లాలో ఇంచుమించుగా 10,717 మంది లబ్ధిదారులకి దీనివల్ల లాభం ఉపయోగపడనుంది. మొత్తంగా చూసినట్లయితే బీసీలు మనకి 4,109 మంది లబ్ధిదారులు ఉన్నారు. వీరికి అదనంగా రెగ్యులర్గా గవర్నమెంట్ ఇచ్చే హౌసింగ్ శాంక్షన్తో పాటుగా 20 కోట్ల 54 లక్షలు, అలాగే ఎస్సీస్కి 1,169 మంది లబ్ధిదారులు ఉన్నారు, వారికి 5 కోట్ల 84 లక్షలు, ఎస్టీస్ 3,073 మంది ఉన్నారు, వారికి 23 కోట్ల 4 లక్షలు, అలాగే ఎస్టీస్ PVTGs 2,366 మంది ఆల్రెడీ ఇల్లు వేరు వేరు స్టేజెస్లో ఉన్నాయి, వారికి 23 కోట్ల 66 లక్షలు. మొత్తంగా మన జిల్లా వరకు 10,717 లబ్ధిదారులకి 73 కోట్ల 9 లక్షల రూపాయలు అదనపు సహాయం ప్రభుత్వం వారి నుంచి అందనుంది. సో దీనికి సంబంధించి ప్రతి ఎంపీడీఓకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదంటే వెల్ఫేర్ సెక్రటరీ ప్రతి ఒక్క ఇంటింటికి, లబ్ధిదారు ఇంటికి వెళ్ళి ఈ విషయం వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అండ్ వాళ్ళు ఇప్పటి వరకు ఏ స్టేజ్లో అయితే వాళ్ళ హౌస్ ఉందో ఆ హౌస్ ఆ స్టేజ్ని ఎంటర్ చేసి వాళ్ళకి ఒక 4 స్టేజెస్లో 15,000, 15,000, 10,000, 10,000 చొప్పున ఆ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా మనం వాళ్ళ స్టేజ్ని బట్టి వాళ్ళకి వెంటనే ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల రాష్ట్రంలో మొత్తం 3 లక్షల హౌసింగ్ చేపట్టడం జరుగుతుంది. మన జిల్లా వరకు 10,700 హౌసింగ్, 717 హౌసెస్ కూడా మనం అతి త్వరలో 3 నుంచి 4 నెలల్లో పూర్తి చేయడం జరుగుతుంది.